హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో స్పెషల్ ఆమ్లెట్ అనమాట. స్పెషల్ అని ఎందుకు అంటున్నానంటే, ఆమ్లెట్ అంటే గుడ్డు, అలానే మనం మ్యాగీ చేసుకుంటాం కదా, మ్యాగీలో గుడ్డును మిక్స్ చేసి చేస్తున్నారు అనమాట. ఆమ్లెట్ చేయాలన్నమాట. ఇప్పుడు ఏది కలిపినా చూడండి, మ్యాగీ కలిపిన గుడ్డు ఎన్ని వేసిన గుడ్లు?
మూడైతే సరిపోతుంది, నాలుగు వేసిన.
మూడు వేసిన, నాలుగు వేసిన సరిపోతుంది. ఎన్ని అయితే ఆమ్లెట్? నాలుగైతే
నలుగురికి నాలుగు.
ఓకే.
చూద్దాం.
ఆయిల్ ఇంకా వేడి కాలేదా? టైం అయిందా?
ఎంత?
ఏడైందిగా, 7 దాటింది. ఇలా స్నానం చేయించి పంపిస్తే ఎవడికి ముందుగా నూనె వేసింది అనమాట. నూనె వేసి పెనంలో చుట్టూ రావాల నూనె, అందుకని దానికోసం తిప్పుతూ ఉంది. ఎందుకంటే ఆమ్లెట్ అంటుకోకుండా ఈజీగా లేచి వస్తుంది అనమాట, బాగా బాయిల్ అయ్యి. సరేనా? నేను అలా ఉన్నా,
ఎలా ఉన్నా?
డల్గా ఉన్నావు. ఏం వేసినా దాంట్లో ఉప్పు, కారం, పసుపు వేసాను, అన్నీ వేసినాం.
కారం, పసుపు, కొత్తిమీర, కరివేపాకు.
వేసి మీరు వస్తారంట తీసుకురండి పోయిన వాళ్ళు. చూడండి, ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర, కరివేపాకు, ఇక మ్యాగీ, అలానే 4 గుడ్లు ఎగ్స్ అనమాట కలిపి ఆమ్లెట్ చేస్తున్నారు.
కొత్తిమీర, కరివేపాకు.
ఓ ఓ అమేజింగ్ జింగి వస్తున్నారా? మురుగుతుంది. నేను తెస్తాను, నేను తెస్తాను. ఆమ్లెట్ మ్యాగీ ఆమ్లెట్ అనమాట ఇది.
చిన్న
ఇలాంటి ఆమ్లెట్లు పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు అనమాట, చిన్నపిల్లలు. సలాడ్ వచ్చేసింది. డోరేసి చిన్న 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 అట్లా.
కారం.
ఏంది ఏంటిది? ఏది ఇప్పుడు వద్దులే. ఏంటి
పడతా ఏంది?
ఏంది మీరు బొమ్మలు? చూడండి, మ్యాగీ రెడీ అవుతుంది. అటైతే చెయ్యి నొత్తా ఉందిరా స్వామి, అది తీసుకోవాల్సింది సెల్ఫీ స్టిక్.
తిరిగేసింది చూడండి ఎలా ఉందో మ్యాగీ ఆమ్లెట్. స్మెల్ అయితే భలే టేస్ట్గా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. స్మెల్ మంచి స్మెల్ వస్తుంది, గుడ్ స్మెల్ కదా, స్మెల్ అదిరిపోతుంది కదా. ఓ మ్యాగీ ఆమ్లెట్ బ్రష్ చేసారా పిల్లలు? ఓకే ఓకే, రెడీగా ఉండండి. ఓ నీ స్కూటీ నాదే.
నేను రాసుకుంటున్నా నాన్న, వెనకాల ప్రార్థన నాన్న వచ్చేస్తుంది నాన్న.
చూశారు కదా మ్యాగీ ఆమ్లెట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకటి రెడీ అయింది అనమాట. ఇది ఫస్ట్ ఆమ్లెట్, అంటే మొత్తం 4 ఎగ్స్ కదా, అందుకోసమే ఒక మ్యాగీ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఇంకా 3 మ్యాగీ ఆమ్లెట్స్ వేయాలన్నమాట.
బ్రష్ అయిపో, బ్రష్ అయిపోయి.
బ్రష్ చేసానా? ఇంకొద్దా? చాలా, ఇది ఒక్కటి. ఓ మ్యాగీ ఆమ్లెట్. మ్యాగీ ఆమ్లెట్ అయితే మామూలుగా వేస్తుంటే స్మెల్ అయితే మంచి స్మెల్ వస్తుంది, గుడ్ స్మెల్, సూపర్ ఉంది అనమాట. స్మెల్ నైస్. ఇంకా చూడండి మ్యాగీ ఎలా ఉంది, సేమ్ మన పెసరట్టు అలానే. ఇకపోతే ఊతప్ప మాదిరి ఉందనమాట, కానీ ఇది మ్యాగీ ఆమ్లెట్ అనమాట. ఇది చాలా బాగుంది మ్యాగీ ఆమ్లెట్. చూడండి, సైడ్ నూనె వేసుకోవాలి. నూనె వేసుకోకపోతే ఏమవుతుందంటే, నూనె పడింది, అబ్బా నూనె పడింది చిటికెలు,
బొమ్మ
అంత గొడవ.
ఇది కాదయా,
ఇంకా చూడు మ్యాగీ ఆమ్లెట్ ఎలా రెడీ అవుతుందో.
ఇది
ఇది వచ్చేసి గట్టిగా పెనానికి అంటుకోకుండా అప్పుడప్పుడు నూనె కొంచెం కొంచెంగా వేస్తే సైడ్ అమ్మటి బాగా లేసి వస్తుంది అనమాట.
నీకు ఇస్తా, ఇది ఇస్తా. అదైతే
చూడండి, ఇది బాగా వేడి మీద ఉంది కాబట్టి కొంచెం బ్లాక్ కలర్లో వచ్చింది.
వద్దులే, నాకు ఉంచుకో పెట్టదా?
మళ్ళీ పడింది నూనె,
అది డల్లు దీని
బబ్బులు పోయేటట్టుంది ఉంటే ఈ మ్యాగీ ఆమ్లెట్ దగ్గర ఉంటే.
లడ్డు చిన్నగల
సారీ సారీ,
అబ్బా
చిన్నగల చిన్నగల చిన్నగల
చిన్నదానికి వెళ్ళాడుతున్నా మరి మేము రోజు.
ఈ నూనె పడింది. వంట కాదు, రోజు వంట చేయడానికి ఇబ్బంది కదా.
గారు
రెండు రెండు రెడీ అయినాయి మ్యాగీలు. ఇంకెన్ని అయితే? ఇంక రెండు అయితే సరే అయిపోయినాయి మ్యాగీ ప్యాకెట్. ఇంకా ఇంకెన్ని ఉన్నాయి?
ఇంకా ఒకటే అవుతుంది, ఒకటే అవుతుంది కదా? ఆహా, మొత్తం కలిపి ఒకటి కాదా?
ఒకటి
వద్దా? నీ ఇష్టం. ఎందుకు చిన్న చిన్న చేస్తావా? చిన్న చిన్న అవుతుంది మరి. మొత్తం దాంట్లో తక్కువ ఉంది కాబట్టి నాకు తెలిసి మొత్తం ఒకటే అవుతుంది. ఇంకేమున్నారు, ఒక చిన్న కొంచెం ఉంది, అందుకనే ఒకటే వేయమని చెప్తున్నా. ఎట్లా మూడు కావు కదా, నాలుగు కావు కదా అని ఉంది. నూనె ఎందుకంటే వేయడం అంటే బాగా వేడి మీద కరుసుకుపోయి బాగా ఎండిపోతుంది అనమాట. ఏముంటుంది
అతుక్కొని లేయదు, మంట పడుతుందా?
అతుక్కొని లేదనమాట. అందుకనే
మంట పడుతుందా?
నూనె వేస్తాను.
మంట పడుతుందా?
లైట్గా మంట పడుతుంది. ఎవరు రాజేరి?
చిన్నగా వేసుకోవాలి కదా, నేను పెద్ద స్పూన్ వేసిన, అందువల్ల
ఈ విధంగా మ్యాగీ ఆమ్లెట్ చాలా సింపుల్గా అంటే టేస్ట్గా పిల్లలు బాగా గుడ్ స్మెల్ వస్తుంది, తినాలనిపిస్తుంది కాబట్టి తినని పిల్లలు కూడా తొందరగా తింటారు.
ఆమ్లెట్ అంటే రొటీన్ కదా.
ఆమ్లెట్ అంటే రొటీన్ కదా. అవును, ఇదైతే మ్యాగీ ఆమ్లెట్ అంటే చాలా స్పెషల్ అనమాట తినడానికి.
కాలనిద్దామా? బ్యాక్ సైడ్ బాగా కాలింది కదా.
కాలనేస్తావా? బ్యాక్ సైడ్ బాగా కాలింది. తిరగేసి యువతలు కాలిస్తే ఇంకా అయిపోతుందిలే, బాగుంది. అయిపోయింది. ఇంకొకే ఒక మ్యాగీ. ఓహోహో, నువ్వు కనపడ్డం ఇబ్బంది అయితే నేను చేస్తుంటా, నువ్వు తీస్తావు. సిగ్గు సిగ్గుగా ఉంటాయి అంతే కదా? అంతేనా? అంతేనా?
ఏంటంటే
మన ఇద్దరం చేసే బదులు నువ్వు తీస్తుంటే నేను చేస్తుంటా. బ్యాక్గ్రౌండ్ మాత్రం సార్ క్యాప్చర్ అంతే కదా? ఇది సూపర్గా వచ్చింది, వచ్చు రౌండ్ భలే వచ్చింది ఇది. లాస్ట్ మ్యాగీ ఆమ్లెట్ ఇది లాస్ట్ అనమాట. ఇది చివరిది. 4 ఎగ్స్కి 4 మ్యాగీ ఆమ్లెట్లు. అది కాక మేము కూడా నలుగురు ఉన్నాము.
ఇంకొకటి వేసుకుంటే
ఇంకోటి వేసుకుంటే బాగుండేది, కానీ ఎందుకని పెట్టుకోలేదు. ఈసారి లెక్క పెట్టేయాలి. మ్యాగీ కూడా ఈ అచ్చులు ఉంటాయి కదా, ఈ నచ్చులు ఇలా. సరే గిరుకో.
Family ready, jolly ready. MRFJ family ready, Maggi ready.
ఏంటిది? అవునా? ఎంఆర్ఎఫ్జే.
ఎంఆర్ అంటే, ఎం అంటే ఫ్యామిలీ, are అంటే మరియు అనే రెడీ కదా.
Family ready, Maggi ready.
MRG. ఆహా, ఏ సుత్తలో వచ్చిందండి.
అడ్వర్టైజ్మెంట్లు సుత్తేనే.
అడ్వర్టైజ్మెంట్ సుత్తేనే కదా ఇది. బ్రేక్లో.
ఓకే, స్టవ్ ఆఫ్ చేస్తున్నాం.
స్టవ్ ఆఫ్ చేసి ఇంకా మ్యాగీ చేస్తా చూపి అన్నీ.
బ్రష్ అయిపోతా.
ఇగో Maggi ready.
కాలుతుంది.
Maggi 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 ready.
Smell కూడా సూపర్ ఉంది.